Preview, preview.
నమస్కారం, sudhakar T V వార్తలకు స్వాగతం. బాపట్ల జిల్లా చీరాలలో నడిబొడ్డున కంచర్ల సంతోష్ అనే వ్యక్తిని చిన్న వాదనకి అత్యంత కిరాతకంగా, పాశవికంగా హత్య చేయడం దురదృష్టకరం.
కంచర్ల సంతోష్ అనే వ్యక్తిని చిన్న వాదనకే అత్యంత కిరాతకంగా, పాశవికంగా హత్య చేయడం దురదృష్టకరం. హత్య చేసిన వ్యక్తుల్ని పట్టుకోవాలని ఆర్యవైశ్యులందరూ ఏకతాటిపైకి వచ్చారు. దోషులను చట్టపరంగా శిక్షించాలని అన్నారు. స్లోగన్స్ ఇస్తూ చీరాల ఎంజీసీ మార్కెట్ నుండి బస్టాండ్ మీదుగా గడియార స్తంభం వద్దకు వచ్చి మానవహారం నిర్వహించి అనంతరం చీరాల వన్ టౌన్ పోలీస్ స్టేషన్లో సీఐ శేషగిరికి విజ్ఞాపన పత్రం ఇచ్చారు. ఈ సందర్భంగా కొందరు మాట్లాడుతూ ఆర్యవైశ్యులపై భౌతికమైన దాడులు, హత్యలు చేస్తూ ఉన్నారు. మాపై దాడులను అరికట్టాలని కోరారు. మా యొక్క డిమాండ్స్ ఏమిటంటే చనిపోయిన కుటుంబానికి గవర్నమెంట్ నుండి ఎక్స్గ్రేషియాని వెంటనే ప్రభుత్వ ఉద్యోగం ఇప్పించాలని అన్నారు. ఈ కార్యక్రమంలో పట్టణంలోని ఆర్యవైశ్య ప్రముఖులు, the chamber of commerce association, M G C market association, T T M J association, Chirala మండల ఆర్యవైశ్య సంఘం, the Chirala catering సంఘ అసోసియేషన్ బంధుమిత్రులు పాల్గొన్నారు.
అతి దారుణంగా కిరాతకంగా దాడి చేసి అతన్ని చంపడం అనేది చాలా దుర్మార్గం, హేయనీయం. ఆర్యవైశ్యులు అనేవాళ్ళు సొసైటీలో దానాలకు కానివ్వండి, సేవకు కానివ్వండి ముందంజలో ఉంటారు. అలాంటి మంచి వ్యక్తి అతని దగ్గర సుమారు పద్దెనిమిది మంది పైగా పనిచేస్తున్నారు. ఈ దారుణానికి ఒడిగిన వ్యక్తిని వెంటనే ఉరి తీయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. అలాగే ఇప్పుడే సిఐ గారిని కలిసి కూడా వినతి పత్రం అందజేయడం జరిగింది. సుమారు నాలుగు గంటలకు ఆ ప్రాంతంలో ప్రభుత్వం కూడా ఎక్స్గ్రేషియా ఇవ్వాలని కోరుతున్నాం. అలాగే నాలుగు గంటల ఆ ప్రాంతంలో గవర్నమెంట్ హాస్పిటల్ నుంచి వారి బాడీని తీసుకొని అంతిమయాత్రలో పాల్గొంటాం. ఈ అంతిమయాత్రలో ఆర్యవైశ్యులు కానివ్వండి, అతని ఆత్మీయులు కానివ్వండి, క్యాటరింగ్ అసోసియేషన్ కానివ్వండి, ఇతర మిత్రులందరూ కూడా కలిసి అతని అంతిమయాత్రని జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాం. అలాగే మేము కూడా మా ఆర్యవైశ్య
ఆయన చాలా మంచోడండి. మాకు ఏ
మా చీరాల క్యాటరింగ్ అసోసియేషన్లో మెంబర్ అయినటువంటి కంచర్ల సంతోష్ అయ్యప్ప క్యాటరింగ్ అనే వ్యక్తిని నిన్న ఉదయం పదకొండు పదకొండు గంటలకి దారుణంగా హత్య చేశారండి.
బాయ్ బాయ్ దామ్మాయి.
ఆయన చాలా మంచి.
దీనికి గాను మేము సిఐ గారికి మెమరాండం ఇచ్చాము. నేరస్తుల్ని కఠినంగా శిక్షించాలని, ప్రభుత్వం దగ్గర నుంచి ఆ కుటుంబానికి సహాయక సహకారాలు అందాలని కోరుకుంటూ ప్రెసిడెంట్గా.
సంఘటన చాలా దారుణమైన సంఘటన. ఒక వ్యాపారస్తుడైన అమాయకుడిని గుక్కెడు నీళ్ల కోసం ఇచ్చిన నేరానికి పొట్టను పెట్టుకున్న ఒక వ్యక్తిని ఇట్లాంటి నరరూప రాక్షసుల్ని నడి రోడ్డు మీద పెట్టి ఉరితీస్తే కానీ మన ఆంధ్ర రాష్ట్రం బాగుండదని చెప్పి మేమందరం మనవి చేసుకున్నాం. అంతేకాదు, ఆ కుటుంబానికి భరోసాగా ప్రభుత్వం ఏదన్నా ఒక ఉద్యోగం కానీ గవర్నమెంట్ తరఫున వాళ్ళకి ఎక్స్టెన్షన్స్ కానీ అందించాలని చెప్పి ఒక తెలుగుదేశం పార్టీ తరఫున నేను కూడా కోరుకుంటున్నాను. ఆర్య వైశ్య కుటుంబానికి సంబంధించి ఎవరైనా కానీ అన్నం పెట్టేవాళ్ళే కానీ ఆర్య వైశ్యులు అన్నం లాక్కునే వాళ్ళు కాదనేది ఇంకొకసారి గుర్తుపెట్టుకోండి. ఈ మీకు ఏదన్నా బాధ కలిగితే రెండు దెబ్బలైన తప్పులేదు, కానీ ఏకంగా ప్రాణమే తీసేస్తున్నారంటే మరి ఇది అసలు మనం ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నావా, ఏదన్నా ఇతర ఇతర దేశాల్లో ఉన్నావా అనేది ఒక్కసారి తెలుగు ప్రజలందరూ గుర్తుంచుకోవాల్సిందిగా కోరుకున్నాను. అంతేకాదు ఇక్కడున్న ఆరు వయసు సోదరులు మొత్తం వాళ్ళ ఉద్దేశం ఒకటే, అతను ఇప్పుడిప్పుడే వ్యాపారం పెట్టుకొని ఎదుగుతుంటే ఒక నరరూప రాక్షసుల్లా వచ్చి పట్టణ పెట్టుకున్నాడు. ఆ కుటుంబానికి న్యాయం జరగాలని ఈ రోజు మా ఆరు వయసు కమిటీలు మొత్తం ముందుకొచ్చి ప్రాధాయపడుతున్నాయి. ప్రభుత్వం కూడా ఇది గుర్తించి ఆలోచించి ఆ కుటుంబానికి న్యాయం చేయవలసిందిగా కోరుకుంటున్నాం.